ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళా పవిత్ర స్నానాలు భక్తాదులందరూ కూడా శ్రద్ధగా ఆచరించి తగిన ఫలితాన్ని పొందాలి అని, ఆ దేవదేవుడు మనందరినీ కూడా అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే ఒక కర్మను జ్ఞాన సహితంగా చేసినప్పుడు అది సత్ఫలితాన్ని ఇస్తుంది అని పెద్దల మాట. కనుక ఇప్పుడు జరుగుతూ ఉన్న ఈ విశేషంలో ఒక విశేషం దాగి ఉంది, అది గమనించాలి మనము. ఏంటి అది అంటే, కర్మ మూడు రకాలుగా ఉంటుంది. శారీరకమైన కర్మ ఒకటి, వాక్కుతో చేసే కర్మ ఒకటి, మనస్సుతో చేసే కర్మ ఒకటి. మానసిక కర్మ, వాక్కు కర్మ, భౌతిక కర్మ, కాయక కర్మ అంటారు. ఈ మూడు రకాల కర్మలలో మనము ఏదో ఒకటి ప్రతినిత్యం చేస్తూనే ఉంటాము. అయితే తత్వవేత్తలు ఏం చెప్పారు? కర్మ జడం అని చెప్పారు. భౌతికమైన కర్మ చేయడానికి కరచరణాదులతో పాటు, అంటే కాళ్ళు చేతులతో పాటు కొన్ని పరికరాలు అవసరం అవుతాయి. స్నానం చేయాలి అంటే జలం అవసరం. ఇంటి దగ్గర చేయాలంటే దానికి బకెట్టు అవసరం, మగ్గు అవసరం, ఇట్లా ఉపకరణాలు అవసరం భౌతికమైన కర్మకి. వాక్కుతో చేసే కర్మకి మరి నోరు, నాలుక, ఆ అక్షర సముదాయం, మనస్సులో దొరిలే ఆ అక్షర సముదాయము, ఇది వాక్కుతో చేసే కర్మకు ఉపకరణాలు. మనస్సుతో చేసే కర్మకి ఉపకరణాలేమీ భౌతికమైనవి లేవు. కానీ ఆలోచన పరంపర అనేది మానసికంగా అది ఒక ఉపకరణం. మనస్సు కూడా ఇంద్రియంతో సమానమైనప్పుడు అది కూడా జడమే. కాబట్టి మానసికమైన, వాక్ సంబంధమైన, భౌతిక శరీరంతో చేసే ఈ కర్మలన్నీ జడము. జడమైన ఈ కర్మ అత్యంతమైన శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తుందా అని ప్రశ్నించుకోవాలి. ఒక కర్మ అది ఏ రకమైందైనా సరే దానికి ప్రారంభము, ముగింపు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రారంభమై ఇంకొద్దిసేపట్లో ముగించే ఈ కర్మ స్వల్పమైనది కాబట్టి ఫలితం కూడా స్వల్పమే ఉంటుంది. ఇది గమనించాలా. అయితే ఈ కర్మను జ్ఞానయుక్తంగా ఎప్పుడు చేయాలి అంటే ఆత్మతో అనుసంధానం చేసినప్పుడు.
ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు సంగమిస్తూ ఉంటాయి. త్రివేణి సంగమం అంటారు. అక్కడ పవిత్ర స్నానం చేస్తూ ఉన్నాము మనం ఇప్పుడు మహాకుంభమేళాలో. ఇది మన శరీరంలో కూడాను వెన్నుపాముకు ఆ చివర ఈ చివర ఇడ పింగళ అనే నాడులు, వెన్నుపాము మధ్యలో సుషుమ్న అనే ఈ నాడి ఉంటాయి. ఈ మూడు కూడా మూలాధారం నుంచి సహస్రారం వరకు ప్రయాణం చేసి సహస్రారంలో కలిసిపోతాయి. అక్కడ చేయాలి పవిత్ర స్నానం. మనస్సుని పరిశుద్ధం చేసుకొని ఆ మనస్సు నిండా ఆత్మతత్వాన్ని నింపుకొని అమృత ధారలలో స్నానం చేయడం ఏదైతే ఉందో అదే మహాకుంభమేళాగా మనం భావన చేసి ఆత్మ సాక్షాత్కార సాధనకు మనము ముమ్మరమైన ప్రయత్నం చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సిన అంశం ఉంది. భౌతికమైన ఏ కర్మ అయినా సరే అభౌతికమైన మోక్షం వైపు దారి తీస్తుందా అని మనం ప్రశ్నించుకొని దానికి తగిన మార్గాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలా. అందుకు శ్రీకృష్ణ పరమాత్మ నిష్కామ కర్మయోగాన్ని మనకి తెలియజేశాడు. ఏ పని అయినా సరే శారీరకంగా, మానసికంగా, వాక్కుగా చేసే ఏ పనైనా అది నిష్కామ కర్మగా ఉంటే అది సత్ఫలితాన్ని ఇస్తుంది, ఆత్మతత్వం వైపు మనల్ని తీసుకుపోతుంది. ఇది మనం గ్రహించాల్సిన అంశంగా తెలుసుకోవాలి. మహాకుంభమేళాకు పోయి అక్కడ పవిత్ర స్నానాలు చేసే భక్తాదులందరికీ కూడా విన్నపము, విజ్ఞప్తి ఏంటంటే ఆరోగ్య సూత్రాలను పాటించండి, పరిసరాల పరిశుభ్రతను పాటించండి. తదుపరి తోపులాట, తొక్కిసలాట ఇట్లాంటివి మన కారణంగా జరగకూడదు అనేది గమనించండి. మనం చేస్తున్న ఏ చిన్న తప్పైనా సరే ఇతరులు మనల్ని ఏలెత్తి చూపించే అవకాశం ఇస్తున్నట్లయిద్ది. కనుక ఇతరులకు ఆ అవకాశం ఇవ్వకుండా మనము మన ధర్మాన్ని చక్కగా ఆచరించి ఉన్నత స్థితిని చేరుకోవడానికి సద్గురువులను ఆశ్రయించి ఆ పద్ధతిలో మనం ముందుకు పోదాము. ఇక్కడ కుంభమేళాలకి పోయి పవిత్ర స్నానాలు చేయొద్దు అనేది సంకల్పం కాదు, కానీ అక్కడ సాధువులు మహాత్ములందరూ కలుస్తారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. మనకి ఇంకొక ప్రసిద్ధమైన వాక్యం ఒకటి ఉంది. ప్రతినిత్యము జలస్నానం చేయడం వల్ల శరీరం పరిశుద్ధమైద్ది. ప్రతినిత్యము భగవద్గీత అనే సముద్ర స్నానం చేయడం వల్ల సంసార నాశనం అవుద్ది అని చెప్తారు.
జలస్నానం దినే దినే దేహమలనాశనం, గీతాంబసి స్నానం కృత్వా సంసారమలనాశనం అనేది వాక్యము. కాబట్టి పరిశుద్ధమైన పరమ పవిత్రమైన భగవద్గీత అనే జ్ఞాన గంగలో మనం స్నానమాచరించి శరీరంతో సహా మనస్సుని ఆత్మని పరిశుద్ధం చేసుకొని ఆ దేవదేవుని సన్నిధికి చేరుకొని ఆ మోక్ష సంబంధమైన అంశాన్ని సాధించడానికి ఆయన అనుగ్రహం మనకుతో ఉంటుంది అని అందరము ఆశిద్దాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.